రైతు సోదరులకైతే ధన్యవాదాలు. raithuborosa డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. అలాగే మనకైతే గతంలో అయితే దాదాపు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు బంధు అయితే జమ అయిందనమాట. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం నుంచి అయితే రైతు బంధు భరోసాగా మారిన కాంచి అయితే ఐదు ఎకరాల వరకే రైతు బంధు జమ అవుతున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఈ ఐదు ఎకరాల వరకే జమ అవుతాయా, లేకుంటే ఇంకెక్కువ పది ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతు raithuborosa జమ అవుతుందా జమ కాదా అని అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే raithuborosa డబ్బులు ఏ రోజు నుంచి స్టార్ట్ అయితే ఏ రోజు నుంచి అమలు అవుతున్నాయని కూడా నేనైతే వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మన ఛానల్ అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. ఈ వీడియోని ఒక లైక్ కూడా చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మనకు కనుక రైతు భరోసాగా మారిన కాంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని అయితే తెలియడమే జరిగింది. మనకి ఈ నెల జూలై ముప్పై ఇరవయో తారీఖులోగా మనకైతే స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. మనకి పంటలు కూడా మొదలు చేయడం అయితే జరిగింది. మనకి raithuborosa డబ్బులు కూడా స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. raithuborosa డబ్బులు మనకి ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు జమ అవుతాయి అంటే ఖచ్చితంగా ఐదు ఎకరాల వరకు అయితే జమ అవుతాయి అన్నమాట. మనకైతే ఇప్పుడిప్పుడే మన నల్గొండ విద్యార్థులు నల్గొండ రైతులు కూడా పోరాటం అయితే చేయడం అయితే జరుగుతుంది. అంటే ఖచ్చితంగా పది ఎకరాల రైతు రైతుల వరకే పది ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ చేయాలి రైతు బంధు భరోసాని. ఐదు ఎకరాల వారికి కాకుండా పది ఎకరాలకు ఉన్న రైతులకు కూడా రైతు బంధు అయితే raithuborosa అయితే ఇవ్వాలని అయితే కాంగ్రెస్ ప్రభు నల్గొండ రైతులైతే మన వెయిటింగ్ న్యూస్లో అయితే తెలియడమే జరిగిందనమాట. అలాగే దాదాపు అయితే మనకి ప్రజెంట్ ఉన్న లీక్స్ అయితే ఐదు ఎకరాలు ఉన్న రైతులకే రైతు బంధు అయితే raithuborosa అయితే జమ అవుతున్నట్లయితే తెలియడమే జరిగింది. అలాగే పది ఎకరాలకి కనుక పడుతున్నట్లయితే నేనైతే అందరికంటే ముందు అయితే వీడియో చేసి అయితే మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను అనమాట. ఖచ్చితంగా మన ఛానల్ అయితే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి అనమాట. మీకు లే అందరికంటే ముందు అయితే మీకైతే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అందరికంటే ముందు అయితే మీరైతే సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మీకు కనుక గతంలో రైతు బంధు రెండు వేల ఇరవై మూడు యాసంగి పంట కనుక మీకు కనుక రైతు బంధు జమ అయిందా జమ కాలేదని అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే తెలియజేయండి అనమాట. అలాగే మీరు కనుక ఎన్ని ఎకరాల రైతులకు అంటే ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు మాత్రం రైతు బంధు జమ కావాలి, అలాగే raithuborosa కూడా ఎన్ని ఎకరాలు ఉన్న వారికి జమ కావాలని అయితే ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. ఎన్ని ఎకరాల వారికి raithuborosa జమ చేస్తే మంచిగా ఉంటుంది అయితే కామెంట్ అయితే చేయండి. Thank you thank you and all. జై హింద్.